దానికి రాయితోనే అన్న.
కట్టె తీసుకో, కట్టెతో కట్టె ఉంటే తమ్ముడు దానికి పారలు గీరలు ఉంటే నీట్ తీసుకొని ఎవరికి ఇది మీటర్ కనుక్కో ఒకసారి.
ఎవరిదైనా కానీ సరే.
ఆహా, అట్ట కాదు నాకు చెప్పేది, వాళ్ళు వెటర్నరీ చేకొస్తున్న చిరుతపులే సార్ ఇది.
సార్ సార్
తీసినాం సార్, అవును సార్, తీసినాం సార్, ఫోటో పెట్టాం సార్ తమకి ఇప్పుడే.
పెద్దది కాదు. వంకలో
అవి చూశారండి, కన్ఫామ్గా చూశారు. అడవి పిల్లి అంటున్నారు, మళ్ళీ ఎంత
అది అయితే అడవి పిల్లే.
అడుగు ఎంత ఉంది అది?
ఇది వేరే, అది అడుగు వేరే, ఇంత పెద్దగా అని అడుగుతావి.
పాదం ఎట్టుంది? పాదం పడి సార్, పాదం లేకుంటే ఎవరన్నా పోయి తొడుకొని వచ్చారమ్మా, తొడుకోరు అప్పుడు.
ఒకసారి మేము
అంటే విపరీతంగా కరెంటు పెట్టింటే తగిలి చనిపోయింది.
ఎన్ని రోజులు చనిపోయి?
5 డేస్ అయింది.
ఎప్పుడు తెచ్చి బాధ పెట్టినావు ఇక్కడ?
5 days back.
మీది, నీ పేరు ఏం పేరు?
భరత్ కుమార్ రెడ్డి.
మీ నాయన పేరు?
బ్రహ్మానంద రెడ్డి.
ఏ విలేజ్ మీది? ఏ గ్రామం?
రామాపురం.
రామపురం గ్రామం. మీ పొలం ఉండేది రామపురం పంచాయతీకి వస్తుంది మీ పొలం. ఈ కరెంటు రామపురం.
రామాపురం.
అయినా మాకెందుకు చెప్పలేదు? మాకు చెప్పాలి కదా పడినంబడే చిరుతపులి చనిపోతే.
మేము భయపడి చెప్పలేకపోయినాం. డైలీ పందులు వస్తాయి అనేసి కరెంటు పెట్టినాము. అది అన్ఎక్స్పెక్టెడ్గా పడింది.
ఏది పడింది?
అది చిరుతపులో మరి పులో మనకు తెలియదు.
అది
ఏడుంది అది ఇప్పుడు? ఏడుంది అది?
ఏడుంది ఇప్పుడు అది?
ఇప్పుడు అక్కడ పూడ్చినాము.
కొంచెం ఉంది ఆడ.
అవును,
పడింది ఆడ?
పడింది ఇక్కడే, ఇదే స్పాట్, ఇదే ఇదే.